శ్రీవేంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆహారత్రయసంపన్నామరవిందనివాసినీం అశేషజగదీశిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా ఉభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యః సనః కులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీతింద్రిణీమూలతామ్నే షడగోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. నమ్మాళ్వార్ వైభవం గురించి అనుభవిస్తూ వస్తున్నాం. ఈరోజు తిరువాసిరియం నమ్మాళ్వార్ ద్వారా యజుర్వేద సారంగా దివ్య సూక్తి అది మనకు ఎలా ఎంబెరుమాన్ రూపం, స్వరూపం, గుణాలు అన్నీ విస్తారంగా తెలియబడుతుంది అని చూస్తాం. నమ్మాళ్వార్ తిరుకురుగూరులో అవతారం చేసేసి అక్కడ చింతపండు చెట్టు కింద ఎంబెరుమాన్ శ్రీమన్నారాయణుడే అక్కడ వచ్చేసి అన్నీ నమ్మాళ్వార్కు ఇచ్చారు. అది మాత్రమే కాదు, అన్ని దివ్యదేశ ఎంబెరుమాన్ ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళందరూ అక్కడ వచ్చేసి నాకు కూడా పాసురం ఇవ్వరా అని అందరూ పాసురం తీసుకొని వెళ్ళారు అని చూసాం. అలా పాసురంలో తిరువిరుత్తం అని ప్రబంధం. ఆ ప్రబంధంలో నమ్మాళ్వార్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎక్కడ వెళ్ళాలి, తీసుకువెళ్ళరా అని ఎంబెరుమాన్ తోటి అడుగుతారు. ఈ లోకంలో మనమందరం సంతోషంగా ఉంటున్నాం అని అనుకున్నాం. ఆళ్వార్ అలా చెప్పలేదు. ఇక్కడ దుఃఖమే ఉంది, ఈ దుఃఖంలో నేను ఉండగలను, అక్కడ తీసుకెళ్ళు. తన్నుడై చోది శ్రీవైకుంఠంకు నేను రావాలి, అక్కడ వచ్చా ఇప్పుడే రావాలి, ఇక్కడ ఉండలేకపోయాను అని అంత అద్భుతంగా వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు ఇక్కడ ఏమి జరుగుతుందో అదే ఎంబెరుమాన్ దగ్గర చెప్పారు. అందుకోసమే అది ఆ పాసురంలో తిరువిరుత్తం. విరుత్తం అంటే మన నిలమ ఎలా ఉందో అది చెప్పాలి. ఇక్కడ చెప్పారు కదా, ఇక్కడ నమ్మాళ్వార్ భగవంతుడి దగ్గర చెప్తున్నారు ఇక్కడ ఎలా ఉంది. ఇన్నిన్న నీర్మే ఇనియామురామ, ఇక్కడ ఉండలేకపోయాను నేను, తీసుకెళ్ళు అక్కడ తీసుకెళ్ళు అంటారు. మనం అది వింటా మనం కూడా ఏం చేస్తాం, తీసుకువెళ్తాం. ఎంబెరుమాన్ కూడా చూశారు, ఆహా ఇంత అద్భుతంగా మాట్లాడారే, చెప్పారే, తప్పకుండా ఇక్కడ అక్కడ పెట్టకూడదు నమ్మాళ్వారు, మనం తీసుకెళ్తాం వైకుంఠం అని అనుకుంటాం. అక్కడ భగవంతుడు అలా చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే చూడండి, ఎందుకోసం నమ్మాళ్వార్ అవతారం ఇక్కడ జరిగింది. నమ్మాళ్వార్ ఇక్కడ అవతారం చెయ్యాలి. చేసిన తరువాత మనకు ఉపాయం ఏమంటే వేదమే. వేదం పెట్టుకొని వేదం అర్థం చేసుకొని మనం ఎంబెరుమాన్ అనుభవియాలి. అనుభవిస్తే ఎక్కడ వెళ్ళాలి అని తెలుస్తుంది. అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. వేదాలు సంస్కృత భాషలో ఉంది, అంత అర్థం మనకు కావట్లేదు, ఎలా చేస్తాం? సామాన్యుడు మనం. అది కూడా అప్పుడు మహాజ్ఞాని కూడా విద్వాన్గులు వాళ్ళు వేదం చదివారు. మనకు అంత చదివే టైం కూడా లేదు. టైం ఉందా? టైమే లేదు. అడగండి ఇప్పుడు కూడా ఏమి భగవంతుడ ధ్యానం చేయాలంటే మీకు ఏమి ఏమి అబ్స్ట్రకల్గా ఉంది, మీకు ఎందుకోసం మీరు చేయలేకపోతారు అంటే అందరూ ఏం చెప్తారు, టైమే లేదండి నాకు ఎక్కడ టైం ఉంది, టైమే లేదు, ఎంతో పని ఉంది. అంత పని ఏమేమి పని మీరు చేస్తారో అది మీకు ఎంత సంతోషం ఇస్తుందా అని అడగండి. ఒక ప్రశ్న అడిగితే మనకు తెలిసిపోతుంది, అది అన్నీ మనకు సంతోషం ఇవ్వదు. మనకు ఆనందం ఇవ్వడానికి ఏది? భగవంతుడు గురించి మనం ఎలా ధ్యానం చేస్తాం, భగవంతుడి కోసం భగవత్ కైంకర్యం, భాగవత కైంకర్యం చేస్తాం, అదే మనకు వస్తుంది. మన తోటి వస్తున్నది ఏది? ఇదే వస్తుంది. మేము ఏమేమి చేస్తామో అదే వస్తుంది. మీరు ఏమేమో చేస్తారు ఈ లోకంలో, అది అన్నీ మీకు పనికి వస్తుందా అంటే రాదు. అందుకోసమే మనం అక్కడ టైం చాలా టైం చెయ్యాలి, ఇక్కడ చేయలేకపోతాం. తర్వాత ఇక్కడ అడుగుతారు, నమ్మాళ్వారు ఈ తిరువృత్తంలో ఏం చెప్పారు? నాకు అక్కడ రావాలి, రావాలంటే ఏదో అబ్స్టకల్గా ఉంది, అక్కడ నేను రావాలి, అవి పంపించలేదు. ఎందుకు పంపించలేదు? ఈ దేహమే పంపించలేదు. మన దగ్గర అడిగితే మనం ఏం చెప్తాం? టైం చెప్తాం, దూరం చెప్తాం, శీతోష్ణం చెప్తాం, అక్కడ ఏమేమి ఉందో, హాట్గా ఉంది, కూల్గా ఉంది, అక్కడ ఎలా చేస్తాను, ఎక్కడెక్కడ దివ్య దేశం ఉన్నాయి, కైంకర్యం చెయ్యాలి, చేస్తామా? చేయలేకపోతాం.
ఎందుకు అడిగితే మనం ఏం చెప్తాం? టైం లేదు చెప్తాం. అక్కడ ఎలా ఇంత దూరంగా ఉంది ఎలా వెళ్తాను చెప్తాం. ఇలాగే చెప్పి చెప్పేసి చెప్పేసి మన అన్ని సంవత్సరాలు వదిలి యూజ్ లేకపోతాం. తర్వాత ఇంకొకటి జన్మ, ఇంకొకటి జన్మ, ఇలాగే పోతుంది మన లైఫ్. ఆళ్వారు ఏం చెప్తారు? ఈ దేహమే, ఈ దేహంలో నేను వదిలేయాలి, వదిలేసి అక్కడ రావాలి అంట. భగవంతుడు చూసారు, ఎందుకోసం నువ్వు రావాలి, ఎందుకోసం ఇక్కడ పుట్టావు, ఇక్కడ అవతారం ఎందుకోసం అంటే అన్ని సంస్కృత వేదాలు ఏ ఈజీగా అర్థం అవడానికి తన అన్ని సారాంశాలు తీసుకొని తమిళ్లో ఇవ్వాలి. అందుకోసమే మీరు పుట్టారు కదా, అది చెయ్యాలి. అందుకోసం భగవంతుడు అక్కడ మోక్షానికి శ్రీవైకుంఠంకు తీసుకువెళ్ళలేదు. తిరువిరుత్తం తర్వాత, తిరువిరుత్తం చెప్పిన తర్వాత తీసుకువెళ్ళలేదు. ప్రశ్న అడుగుతారు భగవంతుడు నమ్మాళ్వారి దగ్గర ప్రశ్న అడుగుతారు, ఏం చేస్తావు నువ్వు అక్కడ వచ్చేసి? శ్రీవైకుంఠం ఎవరెవరు వెళ్తారో ఏం చేస్తారు? ఏమి చెయ్యరు. అన్నీ ఏమి కైంకర్యాలు చేస్తారు, అనుభవిస్తారు. భగవంతుడు ఎంత రూపం, ఎంత అందం, ఎంత గుణాలు అన్నీ అనుభవం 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 అనుభవిస్తే ఉంటారు. అదే చెప్పారు నమ్మాడు, అక్కడ వస్తే నేను మీ దివ్య రూపం, గుణాలు, విభూతులు అన్నీ అనుభవం చేయగలుగుతాను, కలుగుతాను అంటారు. ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తారు? అక్కడ వచ్చేసి నీవు ఇదే చేస్తావు కదా, నేను ఇక్కడనే ఇస్తాను. ఇక్కడే అన్ని దృష్టిలో, దివ్య దృష్టిలో చూపబెడతారు. అక్కడ ఎలా ఎలా ఎంబెరుమాన్ ఉంటారో వాళ్ళ స్వరూపం, రూపం, గుణం, విభూతి అన్ని ఇక్కడనే దివ్య దృష్టిలో ఇచ్చేస్తారు నమ్మాళ్వారు భగవంతుడు శ్రీమన్నారాయణుడు. భగవాన్ నమ్మాళ్వారికి ఏమవుతుంది ఇప్పుడు? అన్ని దృష్టిలో వస్తుంది. వాళ్ళు అలా ఆ ఊరికే ఉండలేకపోయారు. అనుభవిస్తే ఆనందం, ఆనందం, ఎంత ఆనందం తెలుసా? ఆ ఆనందంలో రాస్తారు, దివ్య సూక్తిలు రాస్తారు. అదే ఏమి ఇక్కడ తిరువిరుత్తం. యజుర్వేదాలు తీసుకుంటే 7 గంటలు ఉంది. ఇక్కడ చూస్తే దివ్య సూక్తి ఎన్ని అంటే 7. అది అన్ని యజుర్వేదాలు చూస్తే ఎంబెరుమాన్ అన్ని గుణాలు, రూపాలు, విభూతిలు అన్నీ అక్కడ వస్తాయి. తిరువిరుత్తం తీసుకుంటే ఇక్కడ అదే వస్తుంది. ఎందుకు? ఇప్పుడు భగవంతుడు చూపు పెడతారు, అక్కడ వైకుంఠంలో ఎలా ఎలా ఉంటారు అని చూపబెడతారు. అది రాస్తారు కవితగా, దివ్య సూక్తిగా నమ్మాళ్వారు రాస్తారు. ఇది ఆసిరియప్ప అంటారు తమిళ్ గ్రామర్లో.
ఆసిరియప్ప, అందుకోసమే తిరువాసిరియం అని పేరు పెట్టారు. చూడండి, ఈ తనియన్లు అంత అంతంగా చెప్తారు. ఈ భూలోకంలో ఉన్నవాడు ఎవరెవరు ఈ భూలోకంలో ఉన్నారో వాళ్ళు ఉజ్జీవన కోసం, వాళ్ళు మంచిది కోసం ఏమి ఈ కలియుగాలు అవతారం చేసేసి తిరువాసిరియం అని ప్రబంధాలు ఇచ్చిన నమ్మాళ్వార్ వాళ్ళు ఎవరు? ఆచార్యుడు, దేశికుడు. వాళ్ళు ఎవరు? వగులాభరణుడు. మగిழ்మాలై భగవంతుడే ఇచ్చారు కదా, వగులాభరణుడు, పరాంకుశుడు. అంత నమ్మాళ్వార్ ఏమి మన మనసులో మనం పెట్టుకోవాలి. ఆ నమ్మాళ్వారిని మనం మనసులో పెట్టుకోవాలి, ఎప్పుడు మర్చిపోకూడదు అంటారు. ఈ తనియన్ అంత అద్భుతంగా చెప్తారు తనియన్ తిరువాసిరియం తనియన్. చూడండి, ఒక పాసురం దివ్య సూక్తి అర్థం చూస్తాం, అర్థమే చూడగలుగుతాం. ఒక్క ఒక్క మాట అంత అద్భుతంగా, అంత అర్థం అది లోపల ఉంది. చూస్తే మొదలు దివ్య సూక్తిలు అంత అంతంగా దేవుడు ఎలా ఉన్నారు అని చెప్తారు. దేవుడు వాళ్ళ రూపం ఎంత పెద్దగా ఉంది, ఎంత పెద్దగా ఉంది అని చెప్తారు. తిరుమేని అక్కడ పెద్దగా ఉంది, ఒకట హిమాలయ అలాగా పెద్దగా ఉంది మల. ఆ రంగు చూస్తే ఆకుపచ్చ, పచ్చని రంగుగా ఉంది. తరువాత వాళ్ళు వస్త్రం ఎలా ఉంది అంటే అంత పెద్దగా. అక్కడ చూడండి, ఆ మనసులో పెట్టుకోండి, ఆ వస్త్రం ఎరుపు రంగులో ఉంది. అలా ఉన్నప్పుడు పెద్దగా ఉన్నారు, అంత చాలా హైటు అక్కడ ఉన్నవాడు ఆ దివ్య మంగళ రూపంలో తలకాయలు సూర్యుడు ఎలా ఉన్నారంటే కిరీటాలు అలాగా ఉన్నారు. కిరీట అంత తేజస్సు, అంత తేజస్సు కిరీటాలు పెట్టుకొని ఉన్నారు. కొంచెం కింద వస్తే ఘంటాలు, ఘంటభూషణం ఏముందంటే చంద్రుడు, అన్ని చంద్రుడు అలాగా ఉంటున్న ఘంటభూషణం ఉంది. ఇంకా చూస్తే నక్షత్రాలు ఏమేమి ఉందో రాత్రిలో మనం చూస్తే తెలుస్తుంది, కొంచెం కొంచెం నక్షత్రాలు తెలుస్తుంది. అలాగే ఆభరణాలు ధరించున్నారు, అంత ఆభరణాలు చూస్తే సముద్ర రాజా చేయితోటి పడుకోని ఉన్నారు. తర్వాత పీతాంబరం, తిరువభిషేకం, కండికై, అలా ఎంత ఆభరణాలు అంత ఆభరణాలు పెట్టుకొని నోరు చూస్తే అంత ఎరుపుగా ఉంది. పవళం పోల్ పవళవాయ్ కమలచెంగన్ అని ఆళ్వారు కూడా చెప్తారు కదా, అలాగే ఎరుపు ఉంది.
నేత్రాలు చూస్తే అంత అందంగా కమల పుష్పం అలాగా నేత్రాలు ఉంది. ఇప్పుడు ఇలా చూస్తూ చూస్తూ ఎక్కడ ఉన్నారంటే తిరువనంతాళ్వాన్ ఏమి ఆకాశ సముద్రాలు తిరువనంతాళ్వాన్ ఆదిశేషుడు పైన పడుకొని యోగ నిద్రలో ఉన్నారు. ఆ యోగ నిద్ర చూసేసి, ఈ దృశ్యం చూసేసి శివుడు, బ్రహ్మడు, ఇంద్రుడు అందరం ఏం చేస్తారు? ముప్పత్తు ముక్కోడి దేవరు అందరూ అక్కడ వచ్చేసి అక్కడ నమస్కారం పెడతారు. ఆహా, ఇంత అద్భుతమైన కాక్షి, ఎంత అద్భుతంగా ఉంది ఈ కాక్షి అని అందరం అక్కడ వచ్చేసి నమస్కారం పెడతారు. అలా అంత అద్భుతంగా ఎంబెరుమాన్ ఎలా అక్కడ శ్రీవైకుంఠంలో ఉంటారో, వాళ్ళు దివ్య రూపం ఎలా ఉంటుందో అది అన్నీ ఇక్కడ యజుర్వేదంలో ఏమేమి చెప్తుందో అది అన్నీ ఇక్కడ అలాగే ఆ సారంగా మనకు దివ్య కాక్షిగా ఇస్తారు మన నమ్మాళ్వారు. ఇంకా ఇలాగే 7 పాసురాలు, ఆ 7 పాసురాలు అన్ని చదివితే మనం అంత అద్భుతంగా ఎంబెరుమాన్ అనుభవం చెయ్యొచ్చు. ఇందుకోసమే యజుర్వేద సారం అంటారు. తర్వాత ఇంకా దివ్య సూక్తులు ఏమేమి ఉన్నాయో అది కూడా మనం అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.